Hey hi, this is Sai Charan, welcome our channel. కల్కి 2898 AD cinema గురించి ఇప్పుడు మాట్లాడుకునే ముందు మనము మన అమితాబ్ బచ్చన్ గారి గురించి మాట్లాడుకుందాం. అశ్వత్థాముడు సీరియస్లీ చెప్తున్నా, నా అసలు డైరెక్టర్ గారు ఏ మనసులో ఏం పెట్టుకొని ఆ క్యారెక్టర్ డిజైన్ చేశారు, అదే సేమ్ టైం అమితాబ్ బచ్చన్ గారు ఎందుకు పెట్టారు అని ఫస్ట్ లో చాలా మంది అయితే చాలా మాటలు అయితే అన్నారు. కానీ ట్రైలర్ లో కానివచ్చు, టీజర్ లో కానివచ్చు, అమితాబ్ బచ్చన్ గారిని చూస్తుంటే నార్త్ సైడే అన్నారు. ఈసారి అమితాబ్ బచ్చన్ గారి కొట్టే దెబ్బకు ఇండస్ట్రీలో అబ్బా అంటే అనేది చాలా మంది అన్నారు. అదే వేలో థియేటర్ లో అయితే ఒకటే మాట, ఎవరు చూసినా ఒకటే మాట చెప్తున్నారు, అశ్వత్థామ క్యారెక్టరు అమితాబ్ బచ్చన్ కాకుండా ఏ హీరో చేసినా కుదిరేది కాదు. ఎందుకంటే ఆ హైట్ దాదాపు 8 అడుగుల హైటు, ఆ తేజస్సు, అంటే ఇక్కడ మనీ పెట్టే ఆ గ్లో ఎవరికి రాదని అయితే అంటున్నారు. అండ్ సేమ్ టైం మనం చూసాం, అంటే పార్ట్ 1 లోనే ఎంత పెద్ద, అంటే మన ప్రభాస్ గారితో సమానంగా అయితే సీక్వెన్స్ అయితే మన అమితాబ్ బచ్చన్ గారికి అయితే పెట్టారనమాట. బట్ ఒక్కటే మాట అంటున్నారు ఫ్రెండ్స్, అశ్విని దత్ గారితో ఒకటే మాట అన్నారు, సినిమా రిలీజ్ కాక ముందుకు నేను చెప్తున్నా ఇది చిన్న సినిమా, కానీ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఈ సినిమా నేను మాట్లాడను, సినిమా మాట్లాడుతుంది, ఆడియన్స్ మాట్లాడతారు అయితే అన్నారనమాట. అదే వేళ ఆడియన్సే మాట్లాడుతున్నారు. అంటే పార్ట్ 1 కి వచ్చిన హైప్ చూసుకుంటే పార్ట్ 2 అశ్వత్థామ క్యారెక్టర్ ఏ లెవెల్లో ఉంటుందని అయితే చాలా మంది అయితే వెయిట్ అయితే చేస్తున్నారు అనమాట. బట్ ఈసారి మన అమితాబ్ బచ్చన్ గారు అశ్వత్థామ క్యారెక్టర్ లో ఒక పీక్స్ లెవెల్లో పార్ట్ 2 లో ఉంటుందని అయితే అంటున్నారు. బట్ వెయిట్ చేయాలి. కల్కి పార్ట్ 1 బ్లాక్ బస్టర్ హిట్, ఇంకా మాటలు లేవు. అండ్ పార్ట్ 2 ఏ లెవెల్లో ఉంటుందో, అండ్ పార్ట్ 2 దాదాపు ఏంటంటే 60% షూటింగ్ అయిపోయిందంట, ఇంకా 40% షూటింగ్ జరుపుకొని దాదాపు ఏంటంటే వచ్చే ఏడాది ఈ టైం కల్లా అయితే రిలీజ్ చేస్తానంటే అంటున్నారు. అదే అధికారికంగా ఇంకా చెప్పలేదు, ఫిలిం నగర్ టాక్ అనమాట. బట్ ఏ విధంగా వస్తుంది ఏంటి, ఇంకా క్యారెక్టర్ చేంజ్ చేస్తారా, పెద్ద క్యాస్ట్ అండ్ క్రూ ఇంకా తీసుకుంటారనేది మనమైతే వేచి చూడాలి. బట్ మా అప్డేట్ మీకు నచ్చినట్లయితే please like, share, comment, subscribe. And Ashwatthama character కానివచ్చు, ఇంకా ఏ క్యారెక్టర్ మీకు కల్కి సినిమాలో నచ్చిందో ఒక్కసారి కామెంట్ సెక్షన్ లో కామెంట్ అయితే తెలపండి అనమాట. మీకు ఏ అప్డేట్ కావాలన్నా ఒక్కసారి కామెంట్ చేయండి, ఆ వీడియో అయితే మీకు చేసి పెడతాం. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment, subscribe and thank you for watching.